ప్రమాణం చేయండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. మీరు ముందుకు వెళ్ళండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. Okay, thank you, thank you, thank you. ఇప్పుడు ఈ స్లోగన్స్ ఎవరైతే చెప్పారో వాళ్ళందరికీ కూడా ఈ బహుమతులు తీసుకునే అర్హత ఉంది. ఈ బహుమతులు స్టూడెంట్స్తో పాటు ప్రతి ఒక్కరు ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్కరికి ఈ పథకం ఉంది. ఓకేనా? Right, thank you.
అయితే మనకి ఇక్కడ ఒక మంచి ప్రజా సేవకుడు ఉన్నాడు. సేవకుడు కాదే నాయకుడు కాడు ఆయన. పార్టీ ఏదని కాదు, అక్కడ ప్రజలకి నేను సేవ చేస్తున్నానా లేదా, కౌన్సిలర్ కాదు, ఏ పదవైనా కాదు, అక్కడ నేను సేవ చేస్తున్నానా లేదా, ఒక మంచి వ్యక్తి ఉన్నాడు. ఆయనే నరవా గోపాలకృష్ణ. అతడే ఒక సైన్యం, అతడే ఒక సైన్యం. నరవా గోపాలకృష్ణ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. తదుపరి డాక్టర్ జీవీఎస్ నాగేశ్వరరావు గారు, ఇందిరాగాంధీ అవార్డు, ఎన్ఎస్ఎస్ఏ ఊపిరిగా 23 సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు. ఆయన మా అందరిలో చైతన్యం కలిగిస్తూ ఉంటారు. ఆయన ఒక నిమిషం మాట్లాడి ఈ కార్యక్రమం నుండి అర్జెంటుగా వెళ్ళవలసింది ఉన్నది కాబట్టి ఆయన పని ఆయన పూర్తి చేసుకుంటారు. మీరు వచ్చి సందేశం ఇవ్వండి నాగేశ్వరరావు గారు.
Claps కొట్టండి సార్కి. Welcome, welcome, welcome sir, welcome. Thank you, thank you.
ముఖ్యంగా ఒక సభలో కానీ ఒక కార్యక్రమంలో కానీ అటెండ్ అవుతున్నామంటే దానికి సార్థకత చేయవలసింది పిల్లలే. ఎందుకంటే భావి భారత పౌరులు మీరు. మాది ఆల్మోస్ట్ ఒక ఎడ్జ్కి వచ్చాం. ఏదన్నా ఇప్పుడు సాధించాలంటే అది ముఖ్యంగా యువత మీదే ఆధారపడింది. అమ్మ, ఒకసారి ఈ సందర్భంగా ఒక ఫేమస్ కోట్ చెప్తున్నాను నేను. Personality development is possible only through community service. Personality development is possible only through community service. ఈ కొటేషన్ మనకి ఇచ్చింది స్వామి వివేకానంద.
ఒకసారి వినండి, మన ఎన్ఎస్ఎస్కి ముఖ్య కారణం కూడా స్వామి వివేకానంద ఇదే. ఈ రోజున చిప్పాడ రుద్రబాబు గారు ఒక మంచి ఇంటెన్షన్తో మద్యపానం ప్రక్షాళన అనే మంచి ఇంటెన్షన్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. Sir, hats off to you. అమ్మ, మన యువత కొన్ని కట్టుబాట్లకు లోబడి ఉండాలి, అప్పుడు మాత్రమే దేశాభివృద్ధికి మీరు ఎన్నుముకగా ఉండగలుగుతారు. అంతేగాని మిస్చిఫ్ తోటి సో ఇటువంటి దురలవాట్లకి బానిసలైతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి ఉంటుంది. ఆయన ఇంటెన్షన్ మంచిది. Hats off to you sir Chippada Rudrababu గారు. అలాగే ఇప్పుడు మా గురుతుల్యులు గంగిరెడ్డి గారు వాళ్ళు ప్రసంగిస్తారు. So nothing more than that. Thank you very much. Thank you sir.
Gangireddy గారిని వేదికను అలంకరించిన వాళ్ళందరూ కూడా ఒకసారి నాగేశ్వరరావు గారిని సత్కరించండి. ఆయన చైనా వెళ్ళారు ఎన్ఎస్ఎస్ లో, ఇందిరాగాంధీ అవార్డు ఆయన, రెడ్ క్రాస్ అవార్డు, 64 సార్లు బ్లడ్ డొనేషన్ చేశారు. చాలా గొప్ప వ్యక్తి. ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా సేవ తప్ప ఆయనకి ఏమీ ఉండదు. తెల్లవారుజాము 4ంటికి లేసి ఆయన సేవా కార్యక్రమాలు మొదలు పెడతారు. అటువంటి వ్యక్తిని సత్కరించుకోవటం మాకు చాలా గర్వకారణం రుద్రబాబు గారికి. అందుకని గట్టిగా ఎన్ఎస్ఎస్ క్లాస్ గోస్. సింహ గారు మీ చేతుల మీద కప్పండి. ఇలా రుద్రబాబు గారు మీరు ఆయన పక్కన ఉండండి, మీరే ఉండాలి. సింహ గారు మీరు కప్పండి. అందుకని ఇది కూడా భారతీయతకు భారత మాతకి జరిగిన సత్కారమే. ఆయన పుంభవో భారత మాత. గంగిరెడ్డి గారు మీరు మెడలేయండి. గంగిరెడ్డి గారి స్టూడెంట్ ఆయన. గంగిరెడ్డి గారికి ఫస్ట్ కొడుకు ఆయన, ఆ తర్వాతే నేను. అందరం ఇది తయారు చేసిన గంగిరెడ్డి గారి బుల్లెట్ అన్నమాట ఇది. చాలా ధన్యవాదాలు సార్, మమ్మల్ని మేము పిలిచినందుకు, మీరు ఇంత న్యాక్ వర్క్ లో ఉండి కూడా వచ్చినందుకు మీకు చాలా కృతజ్ఞతలు. మా చిన్న సాయిని కూడా సత్కరించి పంపేసేయండి. మెమంటో ఇస్తారో మరి ఏమి ఇస్తారో. సాయి ఎక్కడున్నారండి? మీరు కూడా న్యాక్ వర్క్ లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వచ్చేయండి త్వరగా రండి, మిమ్మల్ని కూడా పంపించేస్తాం మేము. వచ్చేయండి, కూర్చోండి కూర్చోండి.
సాయికి జ్ఞాపికిచ్చి రుద్రబాబు గారిని సత్కరించవలసిందిగా నేను ఇక్కడే ఉండాలి. కూర్చోండి, మీరు కూర్చోండి.
జ్ఞాపిక జ్ఞాపిక కాదు. Thank you, thank you అమ్మా, thank you, thank you.
పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలు కొందరు, వారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పిల్లలు వారందరికీ కూడా నా ఆశీస్సులు. ఇక ఈ వేళ ప్రత్యేకమైన విషయం ఏంటంటే మోడల్ టెలి సంఘం. ఏ ఒక్కరిలోనైనా కానీ ఈ సంఘాన్ని బాగు చేయాలి, ముఖ్యంగా మద్యపాన నిషేధం తీసుకురావాలని అనే ధ్యాస చాలా తక్కువ. ఇప్పుడు అన్ని పరిస్థితుల్లో దాన్ని ఎంకరేజ్ కూడా చేస్తున్నారు. అలాంటిది ఈ రోజున శ్రీ రుద్రబాబు గారు ఎంతో పట్టుదలగా ఏమైనా సరే కానీ దీన్ని ఖండించి పక్కన పెట్టించాలి, మద్య నిషేధం తయారు చేయాలని చెప్పేసి ఎంతో చేస్తున్నారు. వారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ముఖ్యంగా గంగిరెడ్డి గారు, వారి చేతుల మీదుగా నా మనవళ్ళు మనవరాళ్ళు ఆరుగురు తయారయ్యారు. నలుగురు బీటెక్, ఒక అమ్మాయి ఎంఎస్సి మ్యాథ్స్, అలాగే ఇంకో కుర్రాడు first year BTech, first year second year inter అయిపోయింది, ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యాడు. అలాగా వారి చేతుల మీదుగా మా పిల్లలు చాలామంది తయారయ్యారు. మా జీవితంలో మీ గురించి మేము ఎంతో చెప్పుకుంటాం సార్. ఎందుకంటే వాళ్ళందరినీ తీర్చిదిద్దిన ఘనత మీకే దక్కింది. అలాగే మీ చేతుల మీదుగా ఎందరో పెద్దలను తయారు చేశారు, ఇంకా తయారు చేస్తున్నారు కూడా. అలాగే మీరు అలాగే తయారు చేయాలి, మీరు సుఖంగా ఆరోగ్యంగా ఉంటూ మొత్తం అందరినీ బాగు చేయాలని మనసారాగా కోరుకుంటున్నాను. నా హెల్త్ పర్మిట్ చేయక ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను. అలాగే మన కాలేజీ వారికి, మేడం గారు, వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ, ఈ రోజున రుద్రబాబు గారు నాకు ఈ అవకాశం ఇవ్వడం ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను సిటీఆర్లో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాను. ఏదో మారుమూల Aryapuram park walkers welfare association కూడా ప్రెసిడెంట్గా, అలాగే సీనియర్ సిటిజన్స్ వైస్ ప్రెసిడెంట్గా ఉంటూ ఏదో సరదాగా నలుగురితో నేను కాలక్షేపం చేస్తున్నాను. అలాంటిది నన్ను తీసుకొచ్చి మీ అందరి ముందు కూర్చోబెట్టి మీ అందరికీ పరిచయం చేసిన రుద్రబాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా మేడం గారు తీసుకున్న ఇనిషియేటివ్, ఇంకా గంగిరెడ్డి గారి గురించి ఇంక చెప్పాల్సిన ఇది లేదు. అలాగే పెద్దలు మీరందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాను. Thank you very much sir.
పుష్పమాల వేయండి. ఎవరు వేస్తారు పుష్పమాల? ఏసునారాయణ గారు వేస్తారా? ఎవరు వేస్తారు? వేయండి పుష్పమాల వేయండి. వేయండి సార్. ఎవరు రావాలి? వేయండి.
సార్ ఓ సార్.
ఆ సారు డిపార్ట్మెంట్లో పనిచేశారు. పనిచేస్తే వాళ్ళకి కేసులన్నీ ఇయ్యానంట. కేసుల్లోనూ 90% దీనివల్లే. నేరం ఎక్కడైనా సమాజంలో నేరం జరుగుతుందంటే అనేవారు. ఏంటంటే అది ప్రభుత్వం కూడాను ప్రోత్సహిస్తుంది, మనం కూడాను చాలా రకంగా ఇదవుతున్నాం. మీరు ఏదో రకంగా ముందుకెళ్ళాలని ఒక్కొక్కరు ఒక విధంగా మీరు ఇక్కడ కంప్లీట్ అయ్యారు కాబట్టి ఇంకా ఫుల్ టైం అవ్వగలుగుతారు. ఏదేదో కార్యక్రమాలు ఎలా పెడుతున్నారు చెప్తే అది ఏంటంటే మీరు చేసే పని ఏంటంటే కోర్టులో కేసు పెట్టుకోక్కర్లేదు, ఏమీ లేదు. ఎలాగో మీ ఫ్యామిలీ ఏమైపోతుంది, మీ ఆరోగ్యం ఏమైపోతుంది. అలాగని మనం అంతగా తట్టుకోవాలంటే మనం ధైర్యం రావాలి. ధైర్యం రావాలంటే ఇటువంటి కార్యక్రమాలు అటెండ్ అయ్యామనుకో మనకు తెలుస్తుంది. ఆ రుద్రబాబు గారు ఆయన ఏదో శక్తివంతం లేకుండా కృషి చేస్తున్నారు.
ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు చేయవలసింది ఒకే ఒక వ్యక్తి చేతుల మీదుగా ఇంత పెద్ద ఉద్యమాన్ని నిర్వహించడం అంటే అది సాధారణ విషయం కాదు. తిప్పాడ పెదప్పారావు అప్పల నరసింహ పుణ్య స్ఫూర్తితోటి ఈ కార్యక్రమాన్ని రుద్రబాబు గారు, నాకు రుద్రబాబు గారితో సాన్నిహిత్యం దాదాపు 3 దశాబ్దాల పైనే. ఆయన పేపర్లో కానిస్టేబుల్గా ఉన్న దగ్గర నుంచి మాకు పరిచయాలు ఉన్నాయి. అప్పట్లో మైత్రి సంఘం అని చెప్పి పోలీసులతోటి ప్రజలకి మధ్య మైత్రి సంఘం, ఆ నిర్వహణ కూడా ఈయనే నిర్వహించేవారు. ఇప్పుడు ఒక మద్యపాన రహిత సమాజం గురించి రుద్రబాబు గారు చేస్తున్నటువంటి ఈ సేవ ఏదైతే ఉందో, కార్యక్రమం ఏదైతే తలపెట్టారో అది ఈ రోజు ఒక్కరోజు కాదు, నిరంతరాయంగా కొనసాగాలి. మీ మెడలో వేసినటువంటి మెడలు మీ ఒక కంకణంగా భావించండి, అది స్ఫూర్తిగా తీసుకోండి. మద్యపాన రహిత సమాజం కోసం ఒక రుద్రబాబు గారు ఒక్కరే చేస్తే సరిపోదు. అది మీ జీవితంలో ఒక వెలుగులు ప్రసాదించేటటువంటి అదృష్టంగా భావించి మీరు కూడా ఈ సమాజ సేవకుల్లో కీలక భాగస్వామ్యం వహించాలి. నేను సైతం సమాజానికి సమిధనవ్వాలి. ఇది ఏ ఒక్కరి వల్ల సాధ్యమయ్యే పని కాదు, అందరం చేతులు కలపాలి. ఈరోజు రుద్రబాబు గారు ఒక అడుగు ముందుకు వేశారు, ఆయన వెనకాల మనమంతా ఉండాలి. ఆయనతో పాటు మనం కూడా ఈ సమాజ సేవా కార్యక్రమంలో భాగస్వామ్యం అయితే రుద్రబాబు గారు ఏదైతే కార్యక్రమాన్ని ఏ ఆశయంతో ఏదైతే చేపట్టారో అది దిగ్విజయం అవుతుందని ఆశిస్తూ నాకు ఈ అవకాశాన్ని అలాగే ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రమాణం చేయండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ముందుకు వెళ్ళండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. Okay, thank you, thank you, thank you.